ఏపీ అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్ గా సాగుతున్న సంగతి తెలిసిందే. పాడిందే పాడతా అన్నట్లుగా అదే పనిగా విపక్ష నేత వైఎస్ జగన్ పై ఏదో విధంగా దుమ్మెత్తి పోసే ప్రయత్నాన్ని చేశారు ఏపీ అధికార పక్ష నేతలు. గతంలో పలుమార్లు ప్రస్తావించిన విషయాన్ని అదే పనిగా మరోసారి తెర మీదకు తెచ్చారు టీడీపీ తమ్ముళ్లు. జగన్ను ఇరుకున పెట్టాలని ప్రయత్నించిన టీడీపీ నేతలకు వైఎస్ జగన్ ఇచ్చిన సమాధానంతో డిఫెన్స్ లో పడిపోయారు ఏపీ అధికార పక్ష నేతలు. సాక్షి వాటాల్ని అధిక లాభాలకు అమ్మి వందల కోట్లు లాభపడినట్లుగా టీడీపీ ఎమ్మెల్యేలు ఆరోపించారు. దీనికి రియాక్ట్ అయిన జగన్ టీడీపీ నేతలు ఎవ్వరూ ఊహించని రీతిలో చేసిన వ్యాఖ్యలకు నోటమాట రాని పరిస్థితి ఏర్పడింది. సాక్షి పేరుతో జగన్ను ఇబ్బంది పెట్టాలనుకున్న తెలుగు తమ్ముళ్లకు షాక్ ఇచ్చేలా ఈనాడు ప్రస్తావాన్ని తీసుకొచ్చిన జగన్ తీరుతో ఏం మాట్లాడాలో అర్థం కాక కామ్గా ఉండిపోయారు. టీడీపీ నేతల ఆరోపణలకు స్పందించిన జగన్ సాక్షి ఇప్పుడు దేశంలో ఎనిమిదో స్థానంలో ఉన్న సంస్థ అని, కావాలంటే రికార్డులు చెక్ చేసుకోవాలన్నారు. ఈనాడు అనే సంస్థ వంద రూపాయల షేర్ను ఒక్కొక్కటి అక్షరాల ఐదు పాయింట్ రెండు ఆరు లక్షలకు అమ్మారు. పద్దెనిమిది వందల కోట్ల నష్టంతో ఉన్న ఈనాడు సంస్థకు అంత విలువ కడితే ఈనాడు విలువలతో పోలిస్తే అందులో సగం ధరకే సాక్షి ఇన్వెస్టర్లకు షేర్లు ఇచ్చింది. ఇందులో ఎక్కడ స్కామ్ లేదు. ఇన్వెస్ట్ చేసిన వాళ్ళంతా మంచోళ్లే, వారంతా లాభాల్లోనే ఉన్నారు. ఈనాడులో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు నష్టపోలేదు, సాక్షిలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు నష్టపోవాలా? సభను తప్పుదోవ పట్టించే మాటలెందుకు? నేను చెప్పింది అబద్ధమైతే రికార్డుల్ని చెక్ చేసుకోండి అంటూ మండిపడ్డారు. దీంతో తెలుగు తమ్ముళ్లు సాక్షిని వదిలేసి జగన్ ఆస్తుల వైపు ప్రశ్నలు సంధించే ప్రయత్నం చేశారు.